హలో అందరికీ, welcome back to my channel PoojaVijayvlogs. ఈరోజు నేను pesari vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ఈవినింగ్ టైంలో ఒకసారి ఇలా ట్రై చేసుకోండి, ఖచ్చితంగా మీకు చాలా బాగా నచ్చుతాయండి. ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను పెసరపప్పుని ఒక 6 అవర్స్ ముందే నానబెట్టుకున్నానండి. ఇలా నానబెడితే చాలా ఈజీగా మిక్స్ చేసుకోవచ్చండి. ఒక మిక్సీ జార్లోకి వాటర్ లేకుండా పెసరపప్పుని ఇలా వేసుకోవాలి. ఒక చుక్క వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ స్మూతీ లాగా మిక్సీ పట్టద్దండి, vadalu రావండి. చూడండి, ఆ పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ మనం పొడి కారం వేయకుండా పచ్చిమిర్చి కారం వేస్తే ఇంకా బాగా టేస్ట్ వస్తాయండి. ఇలా నేను కొన్ని పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. అందులోకి తగినంత సాల్ట్ని అండ్ వెల్లిపాయల్ని అండ్ జీలకర్రని వేసి బాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా స్మూతీ లాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ పక్కన పెట్టేసి నెక్స్ట్ మనం ముందుగా చేసి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని ఒక బాండీలోకి వేసుకోవాలండి. నెక్స్ట్ అందులోకి చిటికెడు పసుపుని వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసం శనగపప్పుని వేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా నేను చూపించే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్స్ చేసుకుంటేనే vadalu పర్ఫెక్ట్గా వస్తాయండి. ఉప్పు కారం కరెక్ట్గా పడుతుందండి ఇలా మిక్స్ చేసుకుంటే. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పిండితోని మనం నిమ్మకాయ సైజ్ అంతా పిండిని ఇలా తీసుకొని మంచిగా వడలులాగా ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలండి vadalu. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీదనే ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా మన pesari vadalu రెడీ అయిపోయినట్టే.
నెక్స్ట్ అన్నింటినీ కూడా ఇలా వేసుకోవాలండి. ఒకవేళ మీకు పేస్ట్ అనేది పలుచగా అనిపిస్తే కొంచెం బియ్యం పిండిని కూడా వాడచ్చండి. ఇలా అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకుంటే మన pesari vadalu రెడీ అయిపోయినట్టే. అంతే అండి, సింపుల్గా మన pesari vadalu చేసుకోవచ్చు ఇంట్లోనే. బయట ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేయొద్దండి. ఇంట్లోనే ఇలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ recipe మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.